ॐ నమః శివాయ.
ఓం శాంతి. 2/3/25. ఈరోజు మురళి విశేషమైన మురళి. బ్రాహ్మణ జీవితంలో మురళికి ఎంత మహత్వం ఉంది, ఎవరు ఎంతగా మురళికి ప్రాముఖ్యత ఇస్తూ ఉంటారో వారి జీవితం అంతగా శ్రేష్టంగా అవుతుంది. అందుకనే మురళి టైటిల్ ఏంటి? శ్రేష్ఠ పదవికి ఆధారము మురళి. సిరీస్ అనుసారంగా ఫరిస్తా స్థితిని తయారు చేసుకునేందుకు ఆధారం మురళి. కావున ఎంతగా మురళి పైన అటెన్షన్ పెడతామో అంతగా మురళిలో బాబా మనకిచ్చినటువంటి హోంవర్క్స్ ఇస్తున్నారో వాటిని మనము చేయగలుగుతాం. ఎంతగా అవి చేస్తూ ఉంటామో అంతగా మనం ఫరిస్తా స్థితిని అనుభవం చేయగలుగుతాం. బాబా చెప్పారు, మురళీధరునితో ప్రేమ అంటే అర్థం మురళితో ప్రేమ. బాబా అంటారు, కొద్దిమంది పిల్లలు ఇలా అంటారు, బాబా మీరంటే మాకు చాలా ప్రేమ, కానీ మురళి వినడానికి మాకు సమయం దొరకట్లేదు అని. బాబా ఏమంటారు అప్పుడు? నాకు అటువంటి ప్రేమ స్వీకారము కాదు అని. ఎందుకు అంటే భగవంతుడు ఈ ప్రపంచంలోకి వచ్చారు. ఎందుకు వచ్చారు? మురళి వినిపించడానికి, అనగా జ్ఞానాన్ని ఇవ్వడానికి, మురళి మాధ్యమంతో మన జీవితాలని శ్రేష్టంగా తయారు చేయటానికి. మనమందరము భగవంతుడిని పిలిచాము అని తలిచాము, వచ్చి మాకు సద్బుద్ధిని ఇవ్వండి అని అడిగాం. మరి బాబా మనకి మురళి మాధ్యమంతోనే కదా జ్ఞానాన్ని ఇస్తున్నారు. కావున ఎంతగా బాబా చెప్పిన విషయాలని జీవితంలో ధారణ చేస్తామో అంతగా జీవితం శ్రేష్టంగా అవుతుంది. అయితే బాబా అంటున్నారు, ఏ పిల్లలైతే మురళికి ప్రియమైన వారిగా అవుతారో, మురళి లేకుండా ఎవరైతే ఉండలేరో, దేహం యొక్క స్మృతిని ఎవరైతే మర్చిపోతారో, అంటే శాస్త్రాల్లో కూడా చెప్పారు కదా, మురళి వింటూ గోప గోపికలు సర్వస్వాన్ని మర్చిపోయారు అని. ఆ సమయంలో వారు ఏ కార్యం చేస్తున్నా అన్ని కార్యాలు మర్చిపోయేవారు, అలా చూపిస్తారు కదా. అయితే కొద్ది మంది గోపికలు అలంకరించుకుంటూ ఉంటారు. ఎప్పుడైతే వారి చెవుల్లో మురళి వినిపించిందో వారు ఒకవేళ ఒక కంటిలో కాటిక పెట్టుకుని మురళి విన్నట్లయితే మరొక కంటిలో కాటిక పెట్టుకోకుండానే వారు వెళ్ళిపోయేవారంట.
ఎవరైతే భోజనం చేస్తూ మురళి విన్నారో ఆ తింటూ తింటూ ఆ తిన్నది కూడా వదిలేసి మురళి వినేందుకు వెళ్ళిపోయేవారంట. అదే విధంగా బాబా ఏం చెప్తారు అయితే మీరు అలా చేయనవసరం లేదు, కేవలం మురళి వింటూ అన్నింటినీ బుద్ధితో మర్చిపోండి. ఒకవేళ మీరు బాబా స్మృతిలో ఉంటూ ఏదైనా పొరపాటు చేస్తున్నారు అంటే మీరు యథార్థమైన స్మృతిలో లేరు అని అర్థం. ఆ విధంగా శాస్త్రాలలో గాయనం ఉంది, వారు మురళి కోసము అంత తప్పించారు అని. ఆ మురళి యొక్క అనుభూతిలో అలా నిమగ్నం అయిపోయేవారు, సర్వస్వాన్ని మర్చిపోయారు అని. అయితే ఇక్కడ బాబా మనకి చెప్పేదేంటి, దేహం యొక్క స్మృతిని మర్చిపోండి. ఎవరైతే దేహం యొక్క స్మృతిలో, దేహ సంబంధాల యొక్క స్మృతిలో, వాటి పట్ల ఉన్న తగుల్బాటులో స్వయాన్ని దూరంగా పెట్టుకుంటారో, తగుల్బాటు నుంచి రక్షించుకుంటారో అవన్నిటినీ మర్చిపోతారు. ఏ సాధనాల నుండి అయితే సుఖం లభిస్తుందో, కంఫర్ట్ లభిస్తుందో అవన్నీ మనం బుద్ధితో మర్చిపోవాలి. మరి ఫరిస్తా అంటే ఇంకా దేహం యొక్క స్మృతి మర్చిపోవాలి, ఎవరితోని ప్రత్యేకమైన తగుల్బాటు, లొంగుబాటు ఉండదు, ఎవరి పట్ల అట్రాక్షన్ ఉండదు, అటాచ్మెంట్ ఉండదు. ఏ వస్తువుతో, వ్యక్తితో, సాధనాలతో వేటితోనూ తగులుబాటు ఉండదు. మరి ఫరిస్తాగా అవ్వాలి అంటే మురళి వినడం తప్పనిసరి. ఎంత లోతుగా మనం ఆ మురళిని అర్థం చేసుకుంటామో అంతగా ఫరిస్తాగా అవుతాం. మొట్టమొదట ఫరిస్తా యొక్క విశేషత, వారు అన్నింటి నుండి ఉపరామంగా ఉంటారు. దేహము, దేహ సంబంధాలు, దేహ పదార్థాలు, ప్రాపంచిక విషయాల ప్రభావంలోకి కూడా వారు రారు. సెకండ్ పాయింట్ ఏంటి? ఆత్మిక నశ, సంతోషం యొక్క నాట్యం చేస్తారు. ఎవరైతే హృదయపూర్వకంగా మురళి వింటారో, నషతో మురళి ఎవరైతే వింటారో వారి మనస్సు సంతోషంతో నాట్యం చేస్తుంది. ఎందుకంటే ఎలాంటి పాయింట్స్ మనకి లభిస్తాయి అంటే మనల్ని సంతోషంలో ముంచేస్తాయి ఆ పాయింట్స్. కానీ ఎక్కడైతే సంతోషము, ఖుషి, ప్రాప్తి ఉందో అక్కడ మనసు యొక్క నాట్యం స్వతహాగానే జరుగుతుంది. తనువు యొక్క డ్యాన్స్ ఉంటుంది, మనసు యొక్క డ్యాన్స్ ఉంటుంది కదా. తనువుతో డ్యాన్స్ చేయలేకపోవచ్చు, కానీ మనసుతో అయితే ప్రతి ఒక్కరూ చేయొచ్చు. ఎవరికైతే మురళి పైన రుచి ఉందో, లగన్తో మురళి వింటుందో వారి మనసు సంతోషంతో నాట్యం చేస్తుంది. ఇంకా ఫరిస్తా అనగా సదా నాట్యం చేసేవారు. ఫరిస్తాగా అవ్వాలి అంటే మురళి పైన చాలా అటెన్షన్ ఉండాలి అంటారు బాబా. మురళి మనకి నష ఇప్పిస్తుంది. బాబా ఈరోజు మురళిలో చెప్పారు, ఏ నష ఇప్పిస్తుంది మురళి? నేను బాబా సమ్ముఖంగా విరాజమానమైన ఆత్మను, భాగ్య విధాత ఎదురుగా నేను కూర్చున్నాను. ఎవరినైతే ప్రపంచమంతా వెతుకుతుందో అటువంటి భగవంతుని ముందుగా ఎదురుగా నేను కూర్చున్నాను. ఈ నష ఉండాలి. ఈ నష మనకి మురళి ద్వారానే అనుభవం అవుతుంది. వారిని పొందడానికే కదా మనం అర్ధకల్పం నుండి పురుషార్థం చేస్తాం, భక్తి చేస్తాం, అనేక ప్రయత్నాలు చేస్తాం, అప్పుడప్పుడు భగవంతుడి కోసం బలి కూడా ఇచ్చాం. కావున ఎవరి కోసమైతే మనం భక్తి మార్గంలో ఇంత తపస్సు సాధన చేస్తామో, ఆయన కోసం ఎదురు చూస్తామో, మరి వర్తమాన సమయంలో వారికి సమ్ముఖంగా ఉన్నాం. కనుక ఎప్పుడైతే మనము సమ్ముఖంగా ఆ నషాతో విన్నప్పుడు మనకి ఆ రుచి తెలుస్తుంది, నష వస్తుంది. మరి బయట నష వచ్చిన వాళ్ళు ఎలా ఉంటారు? వారు తనువు మనసు ఊగుతూ ఉంటుంది. వాళ్ళని చూస్తే అర్థమవుతుంది కదా, వాళ్ళు ఎక్కువ తాగారా తక్కువ తాగారా అని. మరి ఎవరైతే ఇక్కడ మురళి యొక్క నష ఎక్కించుకుంటారో వారు ఎగురుతూ ఉంటారు, నషాలో నాట్యం చేస్తూ ఉంటారు. ఇప్పుడిప్పుడే స్థూలవతనంలో ఉంటారు, ఇప్పుడిప్పుడే మూలవతనానికి వెళ్ళిపోతారు. కావున ఈ విధంగా మనం ఎక్సర్సైజ్ చేసినప్పుడు కూడా మనసు శక్తిశాలిగా అవుతుంది. బాబా అంటున్నారు, ఈ నష ఉన్న వాళ్ళు లైట్ హౌస్ గా మైట్ హౌస్ గా అయ్యి ప్రపంచంలో ఉన్న దుఃఖి అశాంతి ఆత్మలకి దారి చూపిస్తూ కూడా ఉంటారు, వారికి సహాయం చేస్తారు. మరి ప్రపంచంలోని ఆత్మలకి సహాయం చేసేవారు ఎవరు? ఫరిస్తాలు కదా. ఇలా రుహాని నషాలో ఉండేవారు ఫరిస్తాగా అవుతారు. ఫరిస్తా అనగా ఇప్పుడిప్పుడే ఇక్కడ, ఇప్పుడిప్పుడే ఇంకొక చోట, ఒకే స్థానంలో ఉండరు. ఫరిస్తా అనగా ఏ సంబంధంతో, ఏ వ్యక్తితో సంబంధం లేని వారు. ఫరిస్తాలు ఎక్కడికైనా వెళ్ళగలవు. పరంధామం వెళ్ళగలవా? ఇప్పుడిప్పుడే సాకార ప్రపంచం, ఇప్పుడిప్పుడే సూక్ష్మలోకం, ఇప్పుడిప్పుడే సత్యుగం, ఇలా ఎవరికి ఎక్కడ సమస్య ఉందో అక్కడికి వెళ్ళి వారికి సహాయం చేయగలరు. కావున నేనెవరిని అన్న నశ ఎవరికైతే ఉంటుందో, ఎవరి ఎదురుగా నేను ఉన్నాను అన్న స్మృతి ఉంటుందో, ఆ ఆత్మలకి ఎటువంటి స్థితి ఉంటుంది? వారు ఎప్పుడు ఎక్కడ కావాలి అంటే అక్కడికి క్షణంలో వెళ్ళగలరు, భగవంతునితో సైర్ చేయగలరు. ఆ తర్వాత బాబా చెప్పారు, తనువు ఆరోగ్యంగా ఉండాలి, మనసు ఆరోగ్యంగా ఉండాలి. బాబా అంటారు, మురళి అనేది ఎలాంటి మందు అంటే మీ తనువుని కూడా ఆరోగ్యంగా చేస్తుంది, మీ మనసుని కూడా ఆరోగ్యంగా చేస్తుంది. మరి ఫరిస్తా అంటే వారు తనువుతో కూడా ఆరోగ్యంగా తేలిగ్గా ఉంటారు, మనసుతో కూడా ఎగురుతూ ఉంటారు. కనుక బాబా అంటున్నారు, ప్రతిరోజు మురళి వినడం వల్ల మీకు అనేకమైన పాయింట్స్ లభిస్తాయి, దానిపైన చింతన చేసేందుకు అవకాశం ఉంటుంది. అప్పుడే తను యొక్క అనారోగ్యం కూడా సమాప్తమవుతుంది, మనసు కూడా ఆరోగ్యంగా ఉంటుంది. ఎందుకంటే వర్తమాన సమయంలో అందరి మనసులు ఏదో ఒక అనారోగ్యంతో చింత చేస్తూనే ఉన్నాయి. కనుక రెండింటిని ఆరోగ్యవంతంగా చేసుకునేందుకు మురళి అనేది ఒక మందు. ఈ ఔషధాన్ని ఎంతగా మనం తీసుకుంటామో అంతగా మనం మన తనువుని మనసుని ఆరోగ్యంగా పెట్టుకోవచ్చు. ప్రతి ఒక్కరి మనసు నుంచి ఏదో ఒక రోజు ఇలా అనిపిస్తూ ఉంటుంది కదా, ఈ రోజు నా మూడ్ బాలేదు, ఈ రోజు నా మనసు బాలేదు. ఎందుకంటే మనం సమాజంతో పాటు ఉన్నాం, పరివారంతో పాటు ఉన్నాం. ఎవరితో అయితే మనం ఉంటూ ఉంటామో ప్రతి ఒక్కరికి వారి వారి సంస్కారాలు ఉన్నాయి, ప్రతి ఒక్కరికి వారి వారి కోరికలు ఉన్నాయి. మరి వారితో ఉంటూ కూడా మనము వాళ్ళతో నడుచుకునేందుకు ఎన్నో విషయాలు మనం ఎదుర్కోవలసి ఉంటుంది. ఎందుకంటే రకరకాల సంస్కారాలు ఉన్న ఆత్మలు కూడా వారి వారి పురుషార్థాల్లో ఉన్నారు. వారికి ఒక్కొక్క లక్ష్యం ఉంటుంది, వారికి ఒక ప్రత్యేకమైన ఉద్దేశాలు ఉంటాయి. ఇలా భిన్న భిన్న ఆత్మలతో నడుస్తూ స్వయాన్ని తేలికగా, లైట్గా ఉంచుకోవాలి. దానికోసమే బాబా మనకి ప్రతిరోజు రకరకాల పాయింట్స్ మురళిలో చెప్తారు.
ఏ ఆత్మలతో మనం పదే పదే సంపర్కంలోకి వస్తున్నామో మరి వారితో మనకి ఇబ్బంది ఉంటే, వారు మనల్ని కామెంట్ చేస్తూ ఉంటే ఏమవుతుంది? అప్పుడు మనసు డిస్టర్బ్ అవుతుంది కదా. కానీ అలా అవ్వకూడదు. వారి యొక్క సంస్కారం మనపైన ప్రభావం చూపకూడదు. కనుక బాబా మనకి ఏ సమయానికి ఏ పాయింట్ ఉపయోగించుకోవాలి, ఏది అప్లై చేయాలి అనేది బాబా మనకి రోజు చెప్తున్నారు. మరి ఎవరైనా మనల్ని కామెంట్ చేస్తూ ఉంటే ఏ పాయింట్ అప్లై చేయొచ్చు? బ్రాహ్మణులతోనే మనకి లెక్కాచారాలు పూర్తవుతాయి ఇలా అనుకోవచ్చు. అలాగే నా స్థితి ఎలా ఉంది అనేది మనం చెక్ చేసుకోవచ్చు. ఎదుటివారు మనల్ని కామెంట్ చేస్తున్నప్పటికీ నా స్థితి ఎలా ఉంది అని చెక్ చేసుకోవచ్చు. ఆ పాయింట్ గుర్తు తెచ్చుకోండి. అది కూడా ఒక అవకాశం అనుకోండి. నా స్థితిని చెక్ చేసుకోవడానికి వారు నన్ను నిందిస్తున్నారు. అయితే బాబా అంటారు, ఇక ముందు ముందు ఇంకా పెద్ద పెద్ద పరిస్థితులు వస్తాయి. మరి ఇప్పుడు మనం చిన్న చిన్న విషయాల్లోనే అలజడిలోకి వచ్చేస్తూ ఉంటే పెద్ద పెద్ద పరిస్థితులు వచ్చినప్పుడు వాటిని ఎలా ఎదుర్కొంటాం? కావున ఎవరైతే వర్తమాన సమయంలో వారి ముందు వచ్చినటువంటి చిన్న చిన్న సమస్యలని మనం మన స్థితిని పరిశీలించుకోవడానికి వచ్చినవి అని అనుకోవాలి. ఈ విధంగా మనం మురళి వింటే జీవితంలో వచ్చే సమస్యలు, విఘ్నాలు, బాధలు, కామెంట్స్ ఇవన్నిటి నుండి మనల్ని మనం రక్షించుకోగలుగుతాము అని బాబా మనకి చెప్తున్నారు. తనువు మనసు రెండు ఆరోగ్యంగా ఉంటాయి. మరి బాబా మురళి మనల్ని ఆరోగ్యంగా చేస్తుంది. ఎవరైతే రెండు రకాలుగాను ఆరోగ్యంగా ఉంటారో తనువు మనస్సుతో, మరి వారెవరవుతారు? వారే కదా ఫరిస్తా. ప్రపంచంలో ఏదైనా సమస్య వచ్చినప్పుడు ఫరిస్తాలు ఇలా అనరు, ఈ రోజు నాకు టైం లేదు, ఈ రోజు నా మూడ్ ఆఫ్ గా ఉంది, నా మనసు బాలేదు, ఇలా అనరు. మరి ఫరిస్తాగా అయ్యేవారు ఎవరు? మనమే కదా. పిల్లలైన మనమందరమే అలా అవ్వాలి. ఎవరి పట్ల కంప్లైంట్ చేసేటువంటి భావన మన లోపల నుంచి రాకూడదు. కంప్లైంటింగ్ నేచర్ అనేది ఉండకూడదు. ఆ తర్వాత బాబా చెప్తున్నారు, మురళి యొక్క వాయిద్యం మోగుతుంది, అందులో రకరకాల స్వరాలున్నాయి. ఆ వాయిద్యంలో అనేక రకాల స్వరాలతో నిండి ఉంది మురళి. ఎవరైతే ఆ భావనతో వింటారో వారి కోసం ఈరోజు రహస్యం ఇమిడి ఉంది. ఎవరైతే ఆ స్మృతితో మురళి వింటారో బాబాతో వారి యొక్క సంబంధం ఇంకా పెరుగుతుంది. అయితే మురళిలో ఏ ఏ స్వరాలు ఉంటాయి? మురళిలో అప్పుడప్పుడు జ్ఞానం కోసము, అప్పుడప్పుడు యోగం కోసము, అప్పుడప్పుడు ధారణ, అప్పుడప్పుడు సేవ, అప్పుడప్పుడు వైరాగ్యం, అప్పుడప్పుడు తపస్సు, ప్రభు ప్రేమ, ఇలాంటి స్వరాలన్నీ మ్రోగుతూ ఉంటాయి. రహస్యాలన్నీ చెప్తూ ఉంటారు. ఎంతెంతగా అవన్నీ మనం గ్రహిస్తూ ఉంటామో అంతగా బాబాతో మన సంబంధం ఇంకా పెరుగుతుంది. బాబా అంటారు, మురళి అంటే ఒక చదువు. మరి చదువు ఎవరు చెప్తారు? టీచర్ చెప్తారు. ఇక్కడ మనకి భగవంతుడు టీచర్గా అయ్యి చదివిస్తున్నారు. వారు సుప్రీం టీచర్. మరి మనం గాడ్లీ స్టూడెంట్స్. బాబా చెప్పేటువంటి ప్రతి పాయింట్లోని రహస్యాన్ని అర్థం చేసుకునే ప్రయత్నం చేయాలి. మరి ఫరిస్తా అంటే బాబాతో సర్వ సంబంధాలు అనుభవం చేసేవారు. సంబంధాన్ని జోడించి ఆ సంబంధం యొక్క భావనతో మురళి వినాలి. ఎప్పుడైతే అలా అనుభవంతో వింటామో అప్పుడే మన స్థితి డబల్ లైట్గా అవుతుంది. ఉమంగ ఉత్సాహాలతో నిండి ఉంటుంది. ఖుషీతో నషాతో సంపన్నంగా ఉంటుంది. వారే తేలికగా ఉంటారు, ఫరిస్తాగా అవుతారు. కావున ఫరిస్తాగా అవ్వాలి అంటే మురళి యొక్క స్వరాలని ఆ భావనతో ఆ రహస్యంతో వినాలి. బాబాతో సర్వ సంబంధాల అనుభవం చేస్తూ వినాలి. ఆ తర్వాత బాబా చెప్పారు నిశ్చింత చక్రవర్తి. ఏం చెప్పారు బాబా? బ్రాహ్మణ పిల్లలకి ఎటువంటి చింత ఉండకూడదు. మరి ప్రపంచంలో ఏ చింతలున్నాయి? నీటికి సమస్య, కరెంటు కోసం సమస్య, చింత, భవిష్యత్తు కోసం చింత, కొంతమందికి పరివారం యొక్క చింత, పిల్లల చింత, వ్యాపారం యొక్క చింత. పిల్లల కోసం ఎంత చింత ఉంది ఈరోజు. ఈ వర్తమాన సమయంలో ఈ సమయాన్ని బట్టి భవిష్యత్తులో మా పిల్లలు ఎలా ఉంటారు, ఈ చింత ఎక్కువ ఉంది. కనుక బాబా అంటున్నారు, ప్రపంచంలో వారు రకరకాల చింతల్లో ఉన్నారు. కానీ ఏ పిల్లలైతే మురళి యొక్క మహత్వాన్ని తెలుసుకుంటారో, మురళిని అప్లై చేస్తూ ఉంటారో, జీవితంలో ఉన్న పరిస్థితిని బట్టి ఎవరైతే వాటిని ఉపయోగిస్తూ ఉంటారో వారు నిశ్చింత చక్రవర్తిగా అయిపోతారు. ఇంకా సమస్యలు పెరిగేదే ఉంది. కానీ ఎవరికైతే మురళి పైన ధ్యాస ఉంటుందో, సరిగ్గా వింటారో, చదువుతారో వారే నిశ్చింతగా అవ్వగలుగుతారు, నిశ్చింత చక్రవర్తి అవ్వగలుగుతారు. మనకి ఉండే చింత ఒకే ఒక చింత, పైనున్న ఆ పరమాత్మని పొందాలి అని. ఎంతగా మురళి పైన అటెన్షన్ పెడతామో అంతగా శ్రీమతాన్ని ఫాలో కూడా చేయగలుగుతాం. కావున ఎక్కడైతే పరమాత్మ తోడు, పరమాత్మ చెయ్యి మన తోడు ఉంటుందో అక్కడ ప్రపంచంలోని ఏ ప్రభావము, ఏ పరిస్థితి వారిపైన ప్రభావం చూపించలేదు. కావున ఏ పిల్లలైతే మురళి పైన అటెన్షన్ పెడతారో వారు నిశ్చింత చక్రవర్తిగా అవ్వగలరు. వారిపైన ప్రపంచంలోని పరిస్థితులు ప్రభావం చూపించకుండా ఉంటాయి, నిశ్చింతగా ఉంటారు. వారే చైతన్యంగా ఫరిస్తాలు. ప్రపంచంలో అయితే చాలా అలజడులు ఉన్నాయి, ఎన్ని గొడవలు జరుగుతున్నాయి, కానీ ఫరిస్తాలకి ఎటువంటి చింత ఉండదు. అంటే స్వయానికి చింత ఏమీ ఉండదు, కానీ చింతలో ఉన్న వారికి సహాయం చేస్తూ ఉంటారు. ఆ తర్వాత బాబా చెప్పారు బేగంపూర్ బాద్షా. మరి బేగంపూర్ బాద్షా అంటే ఎలా ఉంటారు అంటే ఎటువంటి చింత లేదు, ఏ టెన్షన్ లేదు అంటారు కదా. మస్తీగా ఉండండి బాబా అంటారు. అమ్మ మరణించిన హల్వా తినండి, నిశ్చింతగా ఉండండి అని. మరి ఇటువంటి నిశ్చింత ఫరిస్తా స్థితిని తయారు చేసుకోవాలి అంటే మురళి పైన అటెన్షన్ పెట్టాలి. ఎలాంటి దుఃఖము ఉండకూడదు, వర్తమానంలోనూ ఉండకూడదు, రాబోతున్న సమయంలో కూడా మనకి ఎలాంటి దుఃఖము రాకూడదు. అలా రాకూడదు అంటే మురళిని ఆధారం. ఆ తర్వాత బాబా చెప్పారు సిద్ధి స్వరూపం. ఎవరైతే ఫరిస్తాలుగా ఉంటారో వారి విశేషత ఏంటి అంటే వారు సిద్ధి స్వరూపులు. వారు ప్రత్యేకంగా ప్లానింగ్ చేయనక్కర్లేదు, చింతన చేయనవసరం లేదు. ఈ సమస్యని పరిష్కరించడానికి మనం ఏం చేయాలి ఇలా కూడా అనుకోనక్కర్లేదు. వారు సిద్ధి స్వరూపులుగా ఉంటారు. బాబా ఈరోజు చెప్పారు, ఎవరైతే మురళిని విధిపూర్వకంగా వింటారో వారు సిద్ధి స్వరూపంగా అయిపోతారు.
వినడం అంటే రోజు మురళికి రావటం, ఇంకా మురళి వింటూ దాన్ని ముడుచుకోవటం, స్వస్వరూపంలో ఉంటూ మురళి వినడం. ఇది మొట్టమొదట విధి. వినడం అంటే ఆత్మిక స్థితిలో ఉంటూ మురళి వినాలి, అప్పుడే దాని ప్రభావం పడుతుంది. లేకపోతే ఒక చెవితో వింటాం, ఇంకో చెవితో వెళ్ళిపోతుంది బయటికి. కనుక మురళిని విధిపూర్వకంగా విన్నప్పుడు మీరు సిద్ధి స్వరూపంగా అవుతారు. అంటే మురళిని ప్రాక్టికల్గా ఉపయోగించగలుగుతాం, అప్పుడే డబల్ లైట్గా అవుతాం, నడుస్తూ తిరుగుతున్న ఫరిస్తాగా అవుతాం, లైట్ హౌస్గా మైట్ హౌస్గా అవుతాం. కనుక ఫరిస్తా స్వరూప స్థితిని తయారు చేసుకునేందుకు ప్రతిరోజు మురళిని విధిపూర్వకంగా వినాలి. ఆ తరువాత బాబా చెప్పారు, సోర్స్ ఆఫ్ ఇన్కమ్. మురళి అనేది బ్రాహ్మణులకి సంపాదనకి ఆధారం. మురళిలోని ఒక్కొక్క పాయింట్ ఎంత విలువైనది, పదమాల సమానమైనది. జీవితంలో ఏదైనా సమస్య వస్తే, పరిస్థితి వస్తే బాబా ఆ సమయాన్ని ఎదుర్కొనేందుకు, సాల్వ్ చేసుకునేందుకు మురళిలో చెప్పినటువంటి పాయింట్స్ మనకి జ్ఞాపకం వస్తే తప్పకుండా మనం ఆ పరిస్థితి నుండి బయటికి రాగలుగుతాం. ఒకవేళ బుద్ధికి టైంకి టచ్ అవ్వకపోతే ఆ సమస్యలో మనం చిక్కుకుపోతాం కదా. ఒకవేళ ఏదైనా సందర్భంలో ఒక ఇద్దరికి గొడవ జరుగుతూ ఉంటే ఆ ఇద్దరిలో ఏ ఒక్కరికైనా బాబా జ్ఞానం ఉండి సమయానికి బాబా చెప్పినటువంటి జ్ఞానం గుర్తొస్తే ఆ గొడవ ఏమవుతుంది? చల్లబడుతుంది కదా. ఆ ఘర్షణ నుండి మనము స్వయాన్ని రక్షించుకోగలుగుతాం మురళి యొక్క మాధ్యమం ద్వారా. బాబా మనకి ఇచ్చినటువంటి రత్నాలని ఆ సమయానికి మనం ఉపయోగించుకుంటే సమస్య నుండి బయటపడగలుగుతాం. ఏదైతే మన సమయం, మన శక్తి వృధా అయిపోతుందో ఆ వృధా అవ్వకుండా మురళి మనకి ఉపయోగపడుతుంది, మనల్ని రక్షిస్తుంది. ఈ విధంగా మనము మురళి పాయింట్స్ వింటూ వాటిని అప్లై చేస్తూ ఉంటాము. అప్పుడే మనం ఫరిస్తాగా అయిపోగలుగుతాం. ఫరిస్తాలు ఎప్పుడు కూడా ఎందులోనూ చిక్కుకోరు. వ్యక్తులు కానీ, స్థానం కానీ, వస్తువులు కానీ ఎక్కడా కూడా తగులుబాటు ఉండదు, లొంగుబాటు ఉండదు. ఆ విధంగా మన స్థితి తయారైపోతుంది. లాస్ట్ గా బాబా చెప్పారు, లాస్ట్ సో ఫాస్ట్గా అయ్యేందుకు సాధనం ఏంటి? అందరూ అనుకుంటారు నేను ఫాస్ట్గా ఎలా అయిపోవాలి అని, ఎలా ముందుకు వెళ్ళిపోవాలి అని. అందరికీ షార్ట్ కట్ కావాలి. మురళికి మించి షార్ట్ కట్ ఏమీ లేదు. మన లోపల ఏ లోపాలున్నాయి, ఏ బలహీనతలున్నాయి, ఇవన్నీ బాబాకే తెలుసు, ప్రపంచంలో వారికి తెలియదు. కనుక బాబానే మురళీ మాధ్యమం ద్వారా మన యొక్క లోటుపాట్లని చెప్తూ వాటి నుండి బయట ఎలా పడాలి అనేది బాబాకే తెలుసు, బాబాయే చెప్తారు. ఒకవేళ మనం లాస్ట్ సో ఫాస్ట్ అవ్వాలి అంటే దానికి కూడా విధి మురళి. బాబా ఏ రోజు సమస్య కోసం ఆ రోజు మురళిలో చెప్తూనే ఉంటారు దానికి పరిష్కారం ఏంటి అని. మనము ఆ విషయాలని మురళి మాధ్యమం ద్వారా అర్థం చేసుకునే ప్రయత్నం చేయాలి. అప్పుడు మనం వాటిని ఎదుర్కొని ముందుకు వెళ్ళగలుగుతాం. మురళి ఆధారంగా సమస్యలని పరిష్కరించుకోవాలి. కావున లాస్ట్ సో ఫాస్ట్ అయ్యేందుకు ఒకే ఒక సాధనం మురళి పైన అటెన్షన్. మురళి ఒక లాటీ లాంటిది, అది మనల్ని ఇంటి వరకు చేరుస్తుంది. ఒక్కొక్కసారి సమస్య సింహంలాగే వస్తుంది, కానీ ఎవరి చేతిలో అయితే మురళి అనే లాటీ ఉంటుందో అటువంటి వారి ముందు సింహం కూడా ఏమీ చేయలేదు. సింహం కూడా మిక్కీ మౌస్ అయిపోతుంది. కావున బాబా ఈ పాయింట్స్ అన్ని చెప్పారు ఈరోజు. ఇవన్నిటిని మనం అప్లై చేసినప్పుడు మన లక్ష్యం ఏంటి? ఫరిస్తాగా అవ్వటం. ఆ విధంగా నడుస్తూ తిరుగుతూ ఒక చైతన్యమైన ఫరిస్తాగా అయిపోగలుగుతాం. నడుస్తూ తిరుగుతూ ఉన్నప్పుడు ఎదుటివారికి మనం ఒక ఫరిస్తాగా అనిపించాలి. ఈ విధంగా మురళి ఆధారంగా మన జీవితాన్ని తయారు చేసుకుని మనం అనుభవం చేసుకోవచ్చు, ఎదుటి వారికి కూడా అనుభవం చేయించవచ్చు. అచ్చా, ఓం శాంతి. ఈరోజు బాబా 2 పాయింట్స్ చెప్పారు కదా, నిశ్చింత చక్రవర్తులు. మరి ఏ ఏ విషయాలు మన ముందుకి వస్తున్నాయి, మనకి దుఃఖపరిచే విషయాలు, వాటిని నోట్ చేసుకుని వాటికి పరిష్కారం ఏంటి అనేది మనమే రాయాలి. అది ఈరోజు హోంవర్క్. బాబా మనకు వచ్చేటువంటి పరిస్థితులకి సొల్యూషన్ ఏం చెప్పారు అనేది ఎవరికి వారు రాయాలి. ఓం శాంతి.